హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మంచి బల్క్ ఆర్డర్ అయితే ప్యాక్ చేస్తానండి. ఇవి వచ్చేసి కంఫర్టర్స్. వీటిలో కూడా 4 పీసెస్ సెట్ వస్తుందండి. 4 పీసెస్ వస్తాయి. అంటే ఒక కంఫర్టరు, ఒక బెడ్షీటు, 2 పిల్లో కవర్స్ వస్తాయి. ఇవి కొంచెం థిక్నెస్ అనేది తక్కువ ఉంటుంది. చాలా బాగుంటుందండి. మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ఇందులో కూడా. అలాగే ఇంకా బ్యాక్ సైడ్ కనపడుతుంది చూడండి, కంఫర్టర్ పెద్దది. అది వచ్చేసి 5999 ఉంటుంది. 5999 ఉంటే కేవలం 2000 రూపాయలకి ఇస్తానండి. కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది అలాగే తీసుకుంటున్నాను. ఇప్పుడు 6000 రూపాయలు ఉందండి. దీన్ని నేను 4000 రూపాయలు చెప్పేసి ఫ్రీ షిప్పింగ్ అన్నా నాకు వచ్చేస్తుంది. అందుకని అట్లా డబల్ డబల్ రేట్లు అయితే చెప్పట్లేదు. మీకు లో మార్జిన్లో చెప్పేసి ఉన్నది ఉన్నట్టుగా షిప్పింగ్ ఛార్జ్ మాత్రం తీసుకున్నా. ఎంత రేట్ తక్కువ చెప్పాడని ఆలోచించట్లేదు. కానీ షిప్పింగ్ ఛార్జీ 200, 300 అని మంచి ప్రోడక్ట్ అయితే క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఒక చిన్న విషయం గమనించండి, మీకు మంచి లో మార్జిన్లు ఇస్తున్నా. షిప్పింగ్ అనేది భారం పడకూడదని ఉన్న విషయం షిప్పింగ్ మీరే పెట్టుకోండి అని చెప్తున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు మేము ఎక్కడ తెస్తున్నారో మీరు చెప్పట్లేదు అని అంటున్నారు. ఇప్పుడు నేను బతకడానికి వ్యాపారం చేస్తున్నాను అండి. ఇప్పుడు ఎక్కడ తెస్తున్నానని చెప్తే మీకు ఆ రేట్లు ఇస్తారని గ్యారంటీ అయితే లేదు. వాళ్ళు వేలలో, వాళ్ళు లక్షల్లో వ్యాపారం చేస్తారు. ఇప్పుడు నేను ఒకటికి 4 సార్లు ఫోన్ చేస్తేనే ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేస్తారు, ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయరు. నేను డైలీ ఎంత బిజినెస్ ఇస్తానో మీకు తెలుసు. లాసో లాభమో మంచి బిజినెస్ అయితే ఇస్తుంటా వాళ్ళకి. ఎందుకంటే ఒకసారి వాళ్ళకి అమౌంట్ కట్టాలి అంటే 20,000, 30,000 డైలీ లాస్ వచ్చిన రోజు కూడా ముందు శారీస్ అమ్మి వాళ్ళకైతే కట్టిన రోజులు ఉన్నాయండి. ఇంటి దగ్గర చిన్నగా బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం మంచి బెస్ట్ రేట్లు అయితే నేను ఇస్తాను. దయచేసి ఇక నుంచి మీరేమన్నా ఇంటి దగ్గర బిజినెస్ చేసుకుంటామంటే మా దగ్గర పర్చేజ్ చేయండి. లేదు మేము అక్కడే కొంటామంటే ఎవరి తిప్పలు వాళ్ళేయండి. ఎవ్వరు ఎవరి బిజినెస్ గురించి చెప్పరు. ఇవి వచ్చేసి మంచి హ్యాండ్లూమ్ పట్టు శారీసు, కుట్టు బార్డర్ శారీస్ అండి. వీటిల్లో కూడా మంచి రీజనబుల్ రేట్ అయితే మాట్లాడాను. త్వరలో మంచి రీజనబుల్ రేట్లు అయితే వస్తున్నాయి ఇవి కూడా. నెక్స్ట్ టైం అయితే ఇవేనండి మన టార్గెట్. ఇవి వచ్చేసి 2800 అమ్మాను, 22లోకి తీసుకొస్తా. నేను మీ అందరికీ మళ్ళీ చెప్పేది ఒకటేనండి, మీరు ఇంటి దగ్గర హోల్సేల్గా అమ్ముకోవాలనుకున్నా, లేదు సింగిల్గా తీసుకోవాలనుకున్నా ప్రతి ఒక్కరికి డైరెక్ట్గా మేమే అందుబాటు ధరలకు తీసుకొస్తున్నాము. అలాగే మీ స్టేటస్లు పెట్టండి, మేము ఫాలో అవుతాము, ఇంకొంతమందికి రీచ్ చేసి మేము అమ్ముతామని. ఆ మధ్యలో ఇట్లా రేట్లు అయితే పెరిగిపోతాయి. ఇట్లాంటి వాళ్ళకైతే ఫోటోలు అయితే షేర్ చేయము. ఎవరికైనా సరే మీరు డైరెక్ట్గా మా దగ్గర పర్చేజ్ చేసుకొని మీరు డైరెక్ట్గా అమ్ముకునే ఉద్దేశం ఉంటే రండి. ఓకే, ఈ చిన్న వీడియోకి ఒక లైక్ చేయండి.